కాబట్టి నీ ప్రాబ్లం ఏంటి, నీ దగ్గర రెగ్యులర్ లోక్ అదాలత్ అయితే ఇప్పుడు చెప్పాను, ఇద్దరు రాజీ పడకపోతే మళ్ళీ ఆ కేసు ట్రయల్ కోర్టుకి వెళ్ళిపోయింది, అక్కడ మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయింది. అదే పర్మనెంట్ లోక్ అదాలత్ అయితే ఫైల్ చేసుకున్న తర్వాత రాజీ పడితే అక్కడే ఇద్దరు సమక్షంలో అవార్డు పాస్ అవుతుంది, ఇమీడియట్గా అయిపోతుంది. ఒకవేళ ఒక పార్టీ రాజీ అవ్వలేదు, రాజీ అవ్వకపోయినా కానీ విచారణ చేసి తీర్పు చెప్తారు. అంటే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి పర్మనెంట్ లోక్ అదాలత్. అదే రెగ్యులర్ లోక్ అదాలత్ అయితే ఒకే ఆప్షన్. కాబట్టి మనం ఏది ఏ కోర్టుకు వెళ్తే న్యాయం ఎక్కువ జరుగుతుంది అనే విషయము తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది. పర్మనెంట్ లోక్ అదాలత్ అని చెప్పినారు కదా, అది ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల రెండులో యాక్ట్ అమెండ్ అయ్యి వచ్చిన తర్వాత దాని కింద కొన్ని సర్వీసెస్ యాడ్ చేసినారు. అవి టోటల్గా టెన్, నేను వన్ బై వన్ తర్వాత డిస్కస్ చేస్తాను. దాని ప్రకారం ఏముంటుందంటే.